Hello guys, welcome back to our channel Suprajaram. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంకా ఈరోజు వచ్చేసి డే 2 అనమాట. ఈ వ్లాగ్ అంతా వచ్చేసి ఇంకా వెస్టర్డే వ్లాగ్ చూసుంటారు కదా, సముద్రం ఇంకా అమ్మవారిని తడపడం, ఇంకా పోగు పూజ అవన్నీ చూసుంటారు కదా. ఈరోజు అది ఫస్ట్ అనమాట. ఇంకా ఇది వచ్చేసి డే 2 వ్లాగ్ అనమాట. సో చూస్తుండండి, ఈ వ్లాగ్ కూడా చాలా బాగుంటుంది, చాలా బాగా చేస్తారు ఇది కూడా. అండ్ అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం, చూస్తుండండి. హాయ్ చెప్పండి.
హలో గాయ్స్, ఇంకా ఈ వ్లాగ్లో వచ్చేసి ఇంకా మాతంగితో అయితే మాతిడుపు అయితే జరుగుతుందన్నమాట. ఇంకా మా ఆంధ్ర స్టైల్లో అయితే మాతంగిని అయితే పిలిచి ఇంకా మాతిడుపు అయితే చేస్తారనమాట. అదంతా ఎలా ఉంటుందో, అసలు ఆ మాతిడుపు అంటే ఏంటో అదంతా ఈ వీడియోలో ఉంటుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది అనమాట. మరికొద్దిసేపట్లో ఇంక ఇదంతా వచ్చేసి temple అనమాట. temple బ్యాక్ సైడ్ ఇంకా ఫ్రంట్ సైడ్ అనమాట. ఇంకా బంతి పూలతో చక్కగా అయితే అలంకరణ చేశారు అమ్మవారి temple అయితే. అందుకని అయితే ఒక చిన్న క్లిప్ తీసేసా, మీరందరూ చూస్తారని చెప్పేసి. ఇంకా ఇదనమాట ఓవరాల్గా temple అయితే. ఇదంతా వచ్చేసి బొల్లావులు అమ్మవారు అనమాట. పుట్టమన్ను తీసుకురావడానికి అయితే ఇంకా వాళ్ళైతే రెడీ చేస్తున్నారు. ఇంకా అంతకన్నా ముందు అయితే మన అమ్మవారిని అయితే చూసేయండి. అమ్మవారు అయితే చూడండి ఎంత బాగా పూల అలంకరణలో ఎంత బాగా కంటి నిండుగా కనిపిస్తున్నారు చూడండి అమ్మవారిని అయితే. మేమైతే ఈ 3 డేస్ ఇక్కడే ఉన్నాం కాబట్టి వెళ్ళిన ప్రతిసారి అయితే అమ్మవారిని అయితే మనస్ఫూర్తిగా అయితే నమస్కారం చేసుకొని వస్తున్నాము. చాలా హ్యాపీగా ఉంది. ఇంకా ఇక్కడ వచ్చేసి పుట్ట దగ్గరికి అయితే వెళ్తున్నారనమాట. పుట్ట దగ్గరికి ఎందుకు వెళ్తున్నారంటే ఇంకా పుట్ట దగ్గరికి వెళ్ళి పుట్టమన్న అయితే తీసుకొస్తారనమాట. అది తీసుకొచ్చి ఏం చేస్తారో నేను చెప్తాను. ఇంక ఇప్పుడైతే అమ్మవారిని ఇంకా బొల్లావుల్ని మేళాలతో ఇంకా పుట్ట దగ్గరికి వెళ్ళి ఇంకా పుట్ట దగ్గర అయితే కొన్ని పూజలు చేసి ఇంకా పుట్టమన్న అయితే తీసుకొస్తారు.
మా బావ వచ్చేసాడు చూడండి, మా బావ, మా అక్క. హాయ్ చెప్పండి.
తోటైతే పుట్ట దగ్గరికి వెళ్తారనమాట. పుట్ట దగ్గరికి వెళ్ళి పుట్టమన్ను తీసుకొచ్చి ఇంకా అమ్మవారి గుడిలో ఇంకా పుట్టమన్నుతో అలికి అమ్మవారి ఎదురుగా పుట్టమన్నుతో అయితే అలికి ముగ్గు వేస్తారనమాట. ఇంకా ఇలా ఉందన్నమాట సంప్రదాయం అయితే ఇలాగే నడుస్తుంది. సో అందుకని ఇప్పుడు అందరూ పుట్ట దగ్గరికి అయితే వెళ్ళారు. ఇంక ఇదంతా అదిగో చూడండి, పుట్ట దగ్గరికి అయితే వెళ్ళారు. అక్కడ కొన్ని పూజలు ఏవో జరుగుతాయంట. ఇంకా అలాగే కథ కూడా చెప్తారంట పుట్టమన్నుకి ఇంకా అమ్మవారికి ఉన్న సంబంధం మరి పుట్టమన్ను తీసుకొచ్చి అమ్మవారి ఎదురుంగా అలికి ముగ్గెందుకు వేస్తారు అవన్నీ ఇంకా ఇక్కడైతే ఒక కథలాగా అయితే చెప్తారనమాట. ఇంకా కథ చెప్పి ఇంకా మన్ను తీసుకొని ఇంకా గుడి దగ్గరికి అయితే వస్తారనమాట. ఇంకా వచ్చేసారనమాట, రిటర్న్ అయితే వచ్చేసారనమాట. పుట్టమన్ను తీసుకొని వచ్చి అమ్మవారికి ఎదురుంగా ముగ్గు అయితే వేశారు. ఆ ముగ్గు కూడా మీకు, ఆ ముగ్గు వీడియో కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఇంక ఇక్కడంతా వచ్చేసి mathangi మాతిడుపు అయితే జరుగుతుందన్నమాట. ఇంకా యాక్చువల్గా చెప్పాలంటే కపుల్స్ కపుల్స్ జంటలు జంటలే కూర్చోవాలి, కానీ ఇక్కడ అలా కాదనమాట. మగవాళ్ళు సపరేట్గా కూర్చోవాలి, ఆడవాళ్ళు సపరేట్గా కూర్చోవాలన్నమాట. అది ఎందుకంటే ఆంధ్రాలో వచ్చేసి ankhamma తల్లి జాతరలు అయితే చాలానే జరుగుతాయి. కొన్ని ankhamma తల్లి జాతరల దగ్గర ఎలా అంటే ఇంకా కపుల్స్ కపుల్స్ కూర్చొని కొన్ని చోట్ల అయితే అలా చేస్తారనమాట. ankhamma తల్లి ఎవరంటే శ్రీ శ్రీ అయ్యగారు అమ్మగారు అనమాట. సో మాకేంటంటే ఎలాంటి పూజలు చేసినా అయ్యగారికి అమ్మగారికి ఇద్దరికి చేయాలని, వాళ్ళిద్దరికీ కలిపి పూజలు చేయాలన్నమాట. అందుకని ఇంకా అయ్యగారికి అమ్మగారికి అన్నట్టు ఇంకా అలా అనమాట. ఇంకా జెంట్స్ని అయితే సపరేట్గా, లేడీస్ని అయితే సపరేట్గా కూర్చొని పెట్టారు. ఇంకా ఒక్కొక్క సైడ్ ఒక్కొక్కలాగా ఉంటుంది. ఇంకా ఆంధ్ర స్టైల్లో లేండి ఒక్కొక్క సైడ్ ఒక్కోలా ఉంటుంది. అందరూ వాళ్ళే లేండి, కానీ ఇంకా కొన్ని కొన్ని పేర్లు ఉంటాయి కదా మార్పులు అలా అనమాట. ఇంకా ఇప్పుడైతే మాతిడుపు అయితే స్టార్ట్ అవుతుంది. ఇంకా మా వాళ్ళంతా, మా బావగారు వాళ్ళు, మా మరిది వాళ్ళంతా అటు సైడ్ కూర్చున్నారు. ఇంకా మేమందరం అయితే ఇటు సైడ్ కూర్చున్నాము. వీడియోనైతే ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. నాకు తెలిసి మేబీ కొంతమంది అయితే ఇలాంటి వీడియో అయితే చూసి ఉండరని అనుకుంటున్నాను. సో వీడియోనైతే ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, ఇంకా చాలా బాగుంటుంది వీడియో అయితే, చాలా సరదాగా కూడా ఉంటుంది చూడండి. ఇంకా వీళ్ళందరూ వచ్చేసి మా రిలేటివ్స్ అనమాట. ఇంకా అలా అలా సెల్ఫీస్ అయితే దిగుతున్నాను, గుర్తుగా ఉంటాయి కదా అని చెప్పేసి ఇంకా సెల్ఫీస్ దిగేశాను. మా అక్క, మేము, మా తోడికోడళ్ళు వీళ్ళందరం అయితే మా సిస్టర్ వాళ్ళమే అందరం అయితే ఒక పక్కన కూర్చున్నాం అనమాట. ఇంకా ఈ బ్లూ శారీ ఆవిడ వచ్చేసి మా అత్తయ్య. ఇంకా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఇంకా మా వాళ్ళేనమాట. ఆల్మోస్ట్ ఇంకా అందరూ దాయాదులు అంటారు కదా, ఇంకా అందరమే దాయాదులు అనమాట. ఇంక ఇక్కడైతే మా బావగారు అయితే హాయ్ చెప్తున్నారు. ఇంకా జెంట్స్ అందరూ ఒక పక్క కూర్చున్నారు. ఇంకా మా మిల్కీని మా తేజుని ఒక్కసారి కనపడమన్నా, ఇంకా చిన్నపిల్లలు కదా వాళ్ళు కనిపించట్లేదు. ఇంకా వాళ్ళ డాడీ వాళ్ళ పక్కకైతే వాళ్ళైతే కూర్చున్నారనమాట. ఇంకా అలా లేసారు, అలా కనపడ్డారనమాట. ఇప్పుడైతే ఇంకా mathangi అయితే బయటకు వచ్చింది చూడండి.
ఇక్కడ ఏం చేస్తున్నారంటే ఇంకా ఈవిడ వచ్చేసి mathangi అనమాట. ఇంకా ఫస్ట్ వచ్చేసి బండార బొట్టు అయితే పెడుతున్నారనమాట. అంటే పసుపుతోటి ఇంకా ప్రతి ఒక్కరికి ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ బొట్టు పెట్టాలన్నమాట ఆవిడ. ఇంకా చూడండి ఈవిడైతే చాలా సరదాగా అనిపిస్తుంది వీడియో అయితే మీకు. ఇంకా అందరికైతే అలా లైన్గా అయితే బొట్టు పెట్టుకుంటూ వెళ్తున్నారనమాట, బండారు బొట్టు. ఇంకా నెక్స్ట్ అయితే మా టర్మ్ వచ్చేసింది. ఇంకా లేడీస్ వైపుకి అయితే వచ్చేసారు. ఇంకా మాకు కూడా పెట్టారనమాట, మాకు మా సిస్టర్ వాళ్ళకి అందరికీ. ఇంకా అందరికీ లైన్గా అందరికీ పెట్టుకుంటూ వెళ్ళాలన్నమాట పసుపు బొట్టు. ఇంకా దీన్ని వచ్చేసి బండారు బొట్టు అంటారు. ఇంక ఇప్పుడైతే ధాన్యం వేస్తున్నారనమాట. అంటే వడ్లు ధాన్యం అయితే చల్లుతున్నారనమాట. అందరి తల మీద చల్లుకుంటూ వెళ్ళాలన్నమాట. ఇంకా అదే ఇంకా సాంప్రదాయం అనమాట, తరతరాలుగా వస్తుంది. ఇంక ఇప్పుడు వచ్చేసి ఇంకా సెకండ్ ట్రిప్ తిరుగుతున్నారనమాట, ధాన్యం వేస్తున్నారు. అదేంటి తల మీద వడ్లు చల్లడం ఏంటి, ఇంకా ఇదేంటి అని అనుకోకండి, ఎందుకంటే ఇదంతా వచ్చేసి మా సాంప్రదాయం అనమాట. ఇంక ఇలా వచ్చేసి ankhamma తల్లి జాతర అయితే ఎవ్రీ 3 ఇయర్స్ are లేదా 5 ఇయర్స్కి చేస్తూ ఉంటారనమాట. కానీ ఇంకా మేము ఇప్పుడు ఏం చేయాలంటే ఇంకా ఈ temple వచ్చేసి కొత్తగా కట్టారనమాట. ప్రీవియస్ వీడియోస్లో మీరంతా చూసే ఉంటారు అమ్మవారి ప్రతిష్ట అయితే. ఇంకా రీసెంట్గా అయితే ఈ గుడి కట్టడం అయితే జరిగింది. ఓపెనింగ్ కూడా అయిపోయింది, గ్రాండ్గా ఓపెనింగ్ కూడా అయిపోయింది. ఇంకా ఏంటంటే ఇప్పుడు మేము వచ్చేసి ఇప్పుడు ఏం చేయాలి, ఇంకా ఇది వచ్చేసి ఇప్పుడు కొత్త temple కాబట్టి ఇంకా 3 ఇయర్స్ అయితే కంపల్సరీగా చేయమన్నారనమాట. ఇంకా ఇదొక ఇయర్ అయిపోయింది కాబట్టి ఇంకా నెక్స్ట్ ఇయర్ ఇంకా పైన వచ్చే ఇయర్ అనమాట. ఇంకా కొత్త temple కాబట్టి 3 ఇయర్స్ చేసిన తర్వాత ఇంకా మళ్ళీ నెక్స్ట్ ఎన్ని ఇయర్స్ పెట్టుకుంటారో ఐడియా లేదు. ఇంకా ధాన్యం అయితే ఒడ్లు అయితే ఇంకా అందరి మీద చల్లుకుంటూ వెళ్ళారు. ఇంకా మా మీద కూడా చల్లేశారనమాట. ఇంకా మా పాప అయితే ఏమైతే మస్తు ఎక్సైట్మెంట్ అవుతుంది, ఎందుకంటే ఇంకా వాళ్ళు ఇదంతా ఎప్పుడు చూడలేదు కదా అందుకు. ఇంకా ఆవిడ వచ్చిన ప్రతిసారి ఆవిడతో అయితే డ్యాన్స్ చేయిస్తున్నారనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి మా పిల్లలిద్దరు అయితే ఇంకా అలా లేచి నిలబడ్డారనమాట ఒకసారి. జనాలందరూ చూడండి ఎంతమంది వచ్చేసారో. ఇంకా ఇంక ఇక్కడ వచ్చేసి అసలైన ఘట్టం అయితే వచ్చేసింది అనమాట. అది ఏంటంటే కళ్ళు తాగి mathangi అయితే కళ్ళు తాగి మీద ఉంచుతారనమాట మనుషుల మీద. ఇంకా నోటితో అలా చల్లుకుంటూ వెళ్తారనమాట ప్రతి ఒక్కరికి. సో ఈ సాంప్రదాయం అయితే మాకు తరతరాలుగా వస్తుంది. ఇంకా చూసే వాళ్ళు మాత్రం తప్పుగా అనుకోకండి, mathangi అయితే అలా చేస్తారనమాట. ఇంకా ఏంటంటే అమ్మవారికి సంబంధించిన జాతరలు అయితే ఎవరమైనా సరే అమ్మవారికి సంబంధించి ఎలాంటి జాతరలు ఎలాంటి పూజలు చేయించుకున్నా చాలా మంచిది కదా. సో అందుకనే మేమైతే అదే ఫాలో అవుతామన్నమాట. ఇంకా ఈ మాతంగితో ఇలా చేయించుకోవడం ఇదొక పద్ధతి మాకైతే, మా సైడ్ అయితే ఇలాగే ఉంటుంది. సో చూసే వాళ్ళైతే కొంచెం అర్థం చేసుకోండి. ఇంకా అలా అయితే మా బావగారు మా మరిది వాళ్ళందరి మీద మా వారు వీళ్ళందరి మీద అయితే ఇంకా చల్లుకుంటూ అయితే వెళ్ళిపోయారు. ఇంకా అందరికీ అలా మగవాళ్ళ మీద వద్దు అంటారు చూసారా, వాళ్ళకి ఇంకా ఎక్కువ వేసేస్తుంది అనమాట. సో ఇంకా కామ్గా తలదించుకుని ఉన్నామంటే కొంచెమే అలా చల్లేసి ఇంకా వెళ్ళిపోతారనమాట. ఆవిడ పని ఆమె చేసుకుంటూ వెళ్ళిపోతుంది. వద్దు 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 అన్నామంటే ఇంకేం లేదు, ఆవిడైతే ఇంకా ఏకంగా కొంతమంది మీద అయితే కుండనే దొర్లిచ్చింది చూడండి. అక్కడ చిన్న బాబుకి వద్దొద్దు నాకు వద్దు అని వాడు భయపడుతున్నాడు, అందుకని ఇంకా వాడి మీద అయితే ఫుల్గా వేసేసింది. ఇంకా ఏంటంటే ఈ మాతిడుపులో ఇంకా ఇదొక పద్ధతి అనమాట. చూసారు కదా, ఫస్ట్ అయితే బొట్టు పెట్టారు, ఇంకా తర్వాత అయితే ఇంకా వడ్లు ధాన్యం అయితే వేశారు. ఇంక ఇప్పుడైతే కళ్ళు మా మీద అయితే లేడీస్ మీద అయితే కళ్ళు చల్లారనమాట వేప మండలతో. Thank God మేమైతే బతికిపోయాం. ఇంకా మా మీద అయితే చల్లేసి వెళ్ళారనమాట జస్ట్. ఇంకా మా బావ వాళ్ళు, ఇంకా మా వారు, మా బావ వాళ్ళు, మా మరిది వాళ్ళు వీళ్ళందరూ అయితే లైన్గా కూర్చున్నారు ఒకరి తర్వాత ఒకరు. ఇంకా వీళ్ళ మీద అయితే మంచిగా చల్లుకుంటూ వెళ్ళిపోయింది అనమాట. ఇంకా అబ్బా స్మెల్ అయితే పడలేదు ఇంకా మాకు. ఇంకా ఇప్పుడు వచ్చేసి ఇంకా ఫోర్త్ వన్ అయితే వచ్చేసింది అనమాట. ఇప్పుడు కూడా చాలా సరదాగా ఉంటది చూడండి. ఇంకా జెంట్స్ అందరి మీద, జెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మీద ఇంకా బ్యాక్ సైడ్ అయితే ఇంకా అలా కూర్చోవాలన్నమాట. తను mathangi అయితే కూర్చోవాలన్నమాట. ఇంకా మా వారు, మా బావ, ఇంకా మా మరిది, ఇంకా వీళ్ళందరి మీద అయితే ఇంకా బరువంతా బాగా ఎక్కువ వేసేసి ఇంకా అలా కూర్చున్నారనమాట. ఇంక ఇదొక పద్ధతి. ఇదొచ్చేసి ఫోర్త్ వన్ అనమాట. పెద్దవాళ్ళ మీద వెళ్ళండి, జెంట్స్ మీద పెద్దవాళ్ళ మీద వెళ్ళండి అలా చేసేది. ఇంకా పిల్లల మీద జస్ట్ యాప మండలతో తల మీద చేయి పెట్టేసి వెళ్ళిపోతారనమాట అంతే. మా మీద కూడా అంతే, ఇంకా లేడీస్ మీద కూడా అలాగే తల మీద చేయి పెట్టేసి వెళ్ళిపోతారనమాట. జెంట్స్ మీదే అనమాట అలా కూర్చోవడము. ఇంక ఇదంతా వచ్చేసి ఫోర్త్ వన్. ఇంకా ఇదంతా వచ్చేసి మేము ఇంకా సముద్రానికి వెళ్ళాం కదా, సముద్రంలో చూసారు కదా మీరు సముద్రం వీడియో. ఇంకా సముద్రం నుండి వచ్చాక నెక్స్ట్ డే అయితే జరిగిందనమాట ఇంక ఇదంతా. ఇంక ఇక్కడైతే ఇంకా సరదాగా అనమాట. ఇంకా మాకు దగ్గర కూడా వచ్చారు, మా మీద మా అందరి మీద కూడా తల మీద చేయి పెట్టుకుంటూ వెళ్ళారు. జస్ట్ కూర్చోలేదు, మా అందరి మీద ఎవరి మీద కూర్చోలేదు, జస్ట్ అలా తల మీద చేయి పెట్టుకుంటూ వెళ్ళారు. ఇంక ఇప్పుడు వచ్చేసి ఫిఫ్త్ వన్ అనమాట. ఇంకా ఫిఫ్త్ వన్ ఆవిడ జుట్టు ఉంటుంది కదా, ఆ జుట్టుతో ఇంకా అందరి తలకి అంటించుకుంటూ వెళ్ళారు.
ఇంకా ఇదొక పద్ధతి అనమాట. ఇంకా ఇది వచ్చేసి ఫిఫ్త్ వన్ అనమాట. ఇంక ఇదంతా కూడా ఇలా చేయించుకుంటే చాలా మంచిది. అమ్మవారి జాతర కాబట్టి, ఇంకా దేవరలో కలిసాం కాబట్టి మేము ఇంక ఇలా చేయించుకుంటే చాలా మంచిది. ఇంకా వీళ్ళిద్దరైతే వచ్చేసి ఇంకా వీళ్ళిద్దరినైతే అలా సరదాగా వచ్చేసి mathangi అయితే వచ్చేసి అలా టవల్ వేసుకుని అలా లాక్కెళ్ళి కాసేపు డ్యాన్స్ ఆడారనమాట. ఇంక ఇదంతా సరదా అంతే. ఇంకా ఆవిడైతే mathangi అయితే చాలా యాక్టివ్గా ఇంకా ఎనర్జీగా అయితే ఉన్నారు. అసలు ఏం డ్యాన్స్ ఆడుతున్నారంటే మామూలుగా ఆడట్లేదు. ఇంకా అందరికీ కళ్ళు కానీ బొట్టు పెట్టడము, ఇంకా ధాన్యం చల్లడము, అలాగా ఒక 5 టైమ్స్ అయితే తిరిగారు. ఇంకా తిరుగుతూనే ఉన్నారు కంటిన్యూస్గా, డ్యాన్స్ కూడా ఆడుతూనే ఉన్నారు. చూడండి ఎంత యాక్టివ్గా వేస్తున్నారు అసలు డ్యాన్స్. ఇంకా ఈవిడొచ్చేసి ఇంకా డ్యాన్స్ ఆడుతూ ఇంకా అలా బెండ్ అయ్యి ఇంకా తన నోటితో బ్లేడ్ అయితే తీశారనమాట. నిజంగా చాలా బాగా చేశారు mathangi అయితే. ఇంకా చెప్పాను కదా ఇంకా పుట్టమన్ను తీసుకొస్తారని చెప్పేసి, ఇంకా పుట్టమన్ను తీసుకొచ్చేసి ఇంకా అట్లా అమ్మవారి ముందు అలికి ఇంకా ముగ్గు వేస్తారనమాట. ముగ్గు వేసి ఇంకా అమ్మవారికి సంబంధించినవి ఏవైతే ఉన్నాయో అవన్నీ ఇంకా అమ్మవారికి అయితే సమర్పించి ఇంకా ఈ విధంగా అయితే అమ్మవారికి ఎదురుగా ముగ్గు వేస్తారనమాట. ఇంకా అమ్మవారికి అయితే ఇంకా ఇలా ముగ్గు వేసి కథ చెప్పి ఇంకా స్టార్ట్ చేస్తారనమాట అమ్మవారి మాతిడుపు అయితే. ఇంకా మాతిడుపు అయితే ఈ విధంగా జరిగిందనమాట.
సో ఫ్రెండ్స్, ఇంకా ఇదన్నమాట mathangi మాతిడుపు అయితే. డే 2లో అయితే హాఫ్ డే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే 4 అవుతుంది టైము. ఇదంతా అయిపోయేసరికి.
ఇంకా ఇలా జరుగుతుందనమాట ఆంధ్ర స్టైల్లో మాతిడిపు అయితే. నాకు తెలిసి మేబీ కొంతమంది అయితే ఇలాంటి వీడియో అయితే ఎప్పుడు చూసుండరని అనుకుంటున్నాను. ఇదే ఫస్ట్ టైం కనుక చూసినట్టయితే I hope ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి.